మెదక్ జిల్లా షీటీమ్స్ తో మహిళలకు, బాలికలకు, విద్యార్థులకు భరోసా కల్పించారు. ఎలాంటి వేధింపులకైనా గురయ్యే మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, మొబైల్ నందు క్యూఆర్ కోడ్ స్కానర్ కలిగి ఉండాలని, మహిళలు మౌనం వీడి నిర్భయంగా ముందుకు వచ్చి వేధింపుల నుంచి బయటపడాలని, ఫిర్యాదులు వివరాలు గోప్యంగా ఉంచబడతాయని జిల్లా S P doctor B Balaswamy I P S తెలిపారు.
రష్మిక మందన్న మందాన ఆమె ఫోటోని కూడా మార్ఫింగ్ చేసింది. అదే హానీ ట్రాప్. హానీ ట్రాప్ అంటే ముఖ్యంగా అబ్బాయిలు తెలుసు. నైట్ టైంలో వాళ్ళు B Tech, M Tech, civil services, group one services చదివే వాళ్ళకి నైట్ నైన్ నుంచి లెవెన్ మధ్య ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చి లేడీ మాట్లాడుకుంటూ వచ్చి ఆ లేడీ ఏం చెప్తుందంటే, మాట్లాడి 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 పెట్టి నెక్స్ట్ డే కూడా మాట్లాడి ఇండియాలో స్టార్ట్ అయింది. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ నైన్టీన్ మధ్యలో కరోనా రావడం వల్ల ప్రతి ఒక్కరు సెల్ ఫోన్, నువ్వు మన ఇంట్లో పక్కింట్లో ఎవరైనా కానీ బయట తిరిగే అవకాశం లేదు కాబట్టి సెల్ ఫోన్ ద్వారానే ఆపరేటింగ్ చేయడం, డబ్బులు పంపడం, డబ్బులు తెచ్చుకోవడం ఇదంతా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.